హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా ఎంతో రుచిగా ఉండే గుమగుమలాడిపోయే టొమాటో కొత్తిమీర పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను అండి. ఇలా మీరు మీ ఇంట్లో ఒకసారి చేసి చూడండి. ఇంట్లో వాళ్ళందరూ కూడాను ఆ రోజు చాలా ఇష్టంగా ఒక ముద్ద ఎక్కువగా తినేసేస్తారు. ఆ రోజు చేసిన కూరలన్నీ కూడాను పక్కన పెట్టేసి ఈ పచ్చడితోనే చేసేంత రుచిగా ఉంటుంది. మనము అన్నంలోకే కాదు టిఫిన్స్లో కూడాను చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా నేను ఇక్కడ ఒక పావు కేజీ వరకు టొమాటోలను తీసుకున్నానండి. బాగా ఎర్రగా మంచిగా పండిన టొమాటోలను తీసుకుంటే పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. అలానే ఒక చిన్న సైజు కొత్తిమీర కట్టను తీసుకున్నాను. కొత్తిమీర అనేది మనం తీసుకున్న టొమాటోస్లో సగం ఉండేలా చూసుకోండి, లేకపోతే టొమాటో కంటే కొత్తిమీర ఫ్లేవర్ ఎక్కువైపోతుంది. దీంట్లో ముందుగా కొత్తిమీరని తీసుకొని జస్ట్ వేర్లు మాత్రం కట్ చేయండి. కాడలతో సహా మనము కమ్మనైన పచ్చడి చేసి చూపిస్తాను మీకు. కొత్తిమీరని ఇలా పెద్దగా కట్ చేసుకోండి, మరీ చిన్నగా వద్దు అండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టుకొని మరీ ఎక్కువగా కాకుండా ఒక స్పూన్ వరకు ఆయిల్ ముందుగా వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత రెండు స్పూనుల వరకు మినపగుళ్ళు వేస్తున్నాను. రెండు నుంచి రెండున్నర స్పూనుల వరకు పల్లీలు వేస్తున్నాను. స్టవ్ని లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసేసుకొని వీటిని దోరగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి అండి. అప్పుడే మనకి తీసుకున్న మినపగుళ్ళు అనేవి లోన వరకు వేగి పచ్చడి రుచి బాగా వస్తుంది. చూడండి, ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని వీటిని అయితే ముందుగా సపరేట్గా తీసేసుకుందాము. మనకి ఆయిల్ అనేది లేదు కాబట్టి ఒక రెండు గరిటెల వరకు ఆయిల్ వేసుకోండి. దీంట్లో ఒక పది నుంచి పన్నెండు వరకు పచ్చిమిర్చిని ఇలా తుంపుకొని వేసుకోండి. పచ్చడి ఏదైనా సరే పచ్చిమిర్చి కాస్త ఎక్కువగానే తీసుకొని ఘాటుగా చేసుకుంటేనే రుచి మనకి తెలుస్తుందండి, లేదా చప్ప చప్పగా ఉంటుంది. పచ్చిమిర్చి కాస్త మెత్తగా అయిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేసుకోండి. మీకు ఆయిల్ సరిపోతుందంటే సరే, లేదా మరి కొంచెం వేసుకొని మనము కట్ చేసుకొని క్లీన్ చేసుకున్న కొత్తిమీరని అయితే వేసుకొని ఇలా కలుపుతూ ఫ్రై చేసేసుకుందాము. కొత్తిమీర మరీ ఎక్కువగా ఫ్రై చేయకూడదండి, జస్ట్ కాడల్లోని ఆ పచ్చిదనము వాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు దీనిని వేరొక ప్లేట్లోకి తీసేసుకుందాము. మీకు ఇక్కడ ఒక డౌట్ వస్తుంది, చాలామంది టొమాటో కొత్తిమీర కలిపి వేయించేస్తారు. అలా చేస్తే ఒకేసారి పని అయిపోతుంది కదా అనిపిస్తుంది, కానీ కొత్తిమీర వేగడానికి ఎక్కువ టైం పట్టదు. టొమాటో వేగడానికి కొంచెం టైం పడుతుంది. అలానే దీంట్లో వాటర్ ఎక్కువగా ఉండడం వల్ల గుజ్జు గుజ్జు అయిపోతూ ఉంటుంది. అందువల్ల రెండింటిని కూడాను వేరువేరుగా వేయించేసుకుందాము. మనం తీసుకున్న టొమాటోలని ఇలా మీడియం సైజులో అయితే కట్ చేసేసుకున్నాను.
వీటిని ఇప్పుడు ఆయిల్లో మంచిగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి అండి. ఒక రెండు రెబ్బల వరకు కరివేపాకు కూడాను తీసేసుకున్నాను. టొమాటోలు మరి గుజ్జు గుజ్జుగా అయ్యేంత వరకు వేయించకండి. అలా అని మరీ డ్రైగా వేయించామంటే పచ్చడి గట్టిగా వస్తుంది, గుజ్జుగా వేయించామంటే పచ్చడి జారైపోతుంది. ఇలా కాస్త ముక్కలుగా ఉన్నప్పుడే మనము తీసేసుకుంటే పచ్చడి రుచిగా వస్తుంది. కానీ ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలండి, దగ్గర ఉండి వేయించుకోండి, లేదా అడుగు పట్టేస్తూ ఉంటుంది. వీటిని తీసుకొని పక్కన పెట్టేసేయండి. మనకి ఇప్పుడు దీంట్లో ఆయిల్ కాస్త ఉంది కదా, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు తీసుకున్నాను, ఒకటిన్నర స్పూన్ వరకు ధనియాలు వేసుకున్నాను. మెంతులని లో ఫ్లేమ్లో దోరగా మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోండి. మెంతులు వేయడం వల్ల పచ్చడి చాలా రుచి బాగుంటుంది. రెండు రెబ్బల వరకు చింతపండు కూడాను వేస్తున్నానండి. కొంతమంది చింతపండు వేయకుండా చేస్తారు, నాకైతే చింతపండు వేస్తేనే రుచి బాగుంటుంది అనిపిస్తుంది. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత కొత్తిమీర టొమాటో కాకుండా మిగిలినవన్నీ కూడాను మిక్సీ జార్లో వేసేసుకొని నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, రుచికి తగినంత ఉప్పు వేస్తున్నాను. అలానే ఒక స్పూన్ వరకు పచ్చి జీలకర్ర వేయండి, రుచి బాగుంటుంది. వీటిని ముందుగా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కాస్త బరకగా గ్రైండ్ చేసేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చల్లారిన కొత్తిమీర, దాని తర్వాత చల్లారిన టొమాటో వేస్తున్నాను. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాతే మనం గ్రైండ్ చేసుకోవాలండి, లేదా మిక్సీ జార్ పాడైపోతుంది. వీటిని మరీ మెత్తగా గ్రైండ్ చేయకండి, జస్ట్ ఒక పల్స్ ఇచ్చి ఆపేస్తే సరిపోతుంది. చూడండి, మనకు అక్కడక్కడ కొత్తిమీర, అక్కడక్కడ టొమాటో కనిపిస్తూ ఉంటేలాగా ఇలా కచ్చా పిచ్చాగా గ్రైండ్ చేసుకున్నామంటే మనం రోట్లో ఎలా చేసుకుంటే పచ్చడి ఉంటుందో అలాంటి రుచే వస్తుందండి, కమ్మగా బాగుంటుంది. దీన్ని నేను ఇంకా సపరేట్గా పోపు పెట్టట్లేదండి, మీకు నచ్చితే పోపు పెట్టుకోండి. దీంట్లో వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా రుచి బాగుంటుంది. చూడండి, మీకు చూస్తుంటేనే నోరు ఊరిపోతూ ఉంది కదా, రుచి అద్భుతంగా ఉంటుంది అండి. మరీ మెత్తగా అయితే గ్రైండ్ చేయకండి, మనం ఏం తింటున్నామో పచ్చడి మనకు తెలియాలి అంటే కచ్చా పిచ్చాగా గ్రైండ్ చేసుకుంటేనే పచ్చళ్ళు బాగుంటాయి. నేను ఇక్కడ రుచి చూడడానికి కాస్త అన్నంలో పెట్టుకొని తిన్నాను, అద్భుతంగా ఉంది అండి. టిఫిన్స్లో అయితే దోశ, ఇడ్లీ, పూరి దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. మీకు కనుక నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.